భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆదేశాల మేరకు INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో area workshop branch secretary, pit secretary కృషి మేరకు ఏరియా వర్క్షాప్ సిఎస్సి స్టోర్లో పనిచేసే సంఘటిత, అసంఘటిత కార్మికులు పలు యూనియన్ల నుండి 10 మంది వరకు కోరం కనకయ్య చేతుల మీదుగా INTUC కండువా కప్పుకుని యూనియన్లో జాయిన్ అయినారు. INTUC చేస్తున్న పలు సేవా, సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల్లో ఆకర్షితులై యూనియన్లో జాయిన్ అయినట్లుగా తెలిపారు. అసంఘటిత incharge Gochikonda Satyanarayana, branch secretary Bandari Nageswararao, area workshop pit secretary Madhu, Ravi Naik, Baburao తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా వర్క్షాప్ నుంచి మొదలుపెట్టాం. ఇక ప్రతి నెల డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కవర్ చేసుకుంటూ మైన్ లెవెల్లో కూడా పెద్ద ఎత్తున జాయినింగ్ పెడదామని మేము అనుకుంటున్నాం సార్. నెక్స్ట్.
జై INTUC.
రండి, అటు రండి.
నాయకత్వం. జై INTUC.
Tiger.
Francis.
Francis, come on. చప్పట్లు కొట్టాలి. కోటి.
సాగర్.
టోపీ తీయవా?
సాగర్ పాషా.
సాగర్ పాషా ఇది చేస్తున్నాం సార్.
సాగర్.
సాగర్. కలిపి మీటింగ్ చేస్తాము. జై INTUC. Kanakaiah గారి నాయకత్వం. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం. జై INTUC. జై INTUC.
ఈరోజు జరిగినటువంటి INTUC pit committee ఆధ్వర్యంలో, AITC area workshop INTUC pit committee ఆధ్వర్యంలో INTUCలో కొత్త వ్యక్తుల్ని జాయిన్ చేయడం జరిగింది, ఒక 10 మందిని. మరి మున్ముందు INTUC కార్యక్రమాలు చూసి ఇంకా పెద్ద ఎత్తున జాయినింగ్ అవుతారని ఆశిస్తూ, ఈ జాయిన్ అయిన కార్మికులకి INTUC pit committee ఎల్లవేళలా అండదండలుగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మన ఇల్లందు ప్రియతమ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు కోరం కనకయ్య గారి నేతృత్వంలో మరియు INTUC అధినాయకత్వం జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు వర్క్షాప్ నుండి కొంతమందిని జాయినింగ్ పెట్టుకున్నాము. అలాగే ఇంకా వర్క్షాప్లో ఉన్నటువంటి కార్మికులకు కానీ, స్టోర్స్, సిఎస్పి, ఇంకా డిపార్ట్మెంట్ల వారీగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా INTUC వెన్నంటూ ఉండి ఎల్లప్పుడూ వారి యొక్క సమస్యల కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి మనవి చేసుకుంటున్నాం. INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో మరియు త్యాగరాజన్ గారి central committee central sorry central vice president Thyagarajan గారి సూచనల మేరకు మేమంతా పనిచేసి మరి మళ్ళీ జరగబోయే యూనియన్ ఎలక్షన్లో ఐఎన్టీయూసీని అభివృద్ధిగా, అంటే ఇంకా తారాస్థాయికి తీసుకుపోతామని చెప్పి, మేము INTUC అధినాయకత్వానికి ఇది చేసి చూపిస్తామని చెప్పి మేము చెప్తున్నాం.
vice president
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, పూజ్యులు, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి నాయకత్వంలో, ఇల్లందు INTUC vice president J Venkateswara గారి ఆధ్వర్యంలో, మరి మా గురువర్యులైన INTUC Secretary General, Minimum Wages Board Chairman Shri Janakaprasad గారి ఆదేశాల మేరకు ఇల్లందులో మరి ఐఎన్టీయూసీని బలోపేతం చేయడానికి మీరందరూ కృషి చేసి మరి జాయినింగ్స్ పెట్టాలని చెప్పేసి మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గత 2 నెలల నుంచి మరి జె వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో పిట్స్కి మైన్స్ మీద పిట్ మీటింగ్స్ పెట్టి అక్కడున్న కార్మికులకు INTUC ఏం చేస్తుందనేది అన్నీ కూడా క్లుప్తంగా వివరంగా వాళ్ళకు తెలియజేస్తూ మరి ఐఎన్టీయూసీని బలోపేతం చేయడానికి మా ప్రయత్నం మేము చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగా ఈరోజు ఉదయం మరి వర్క్షాప్ ఏరియా వర్క్షాప్ దగ్గర CSP and area store ఈ మూడు డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కలిసి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 నెలల్లో మేమైతే ఏమైతే చేశామో ఏందనేది పూర్తిగా ఈరోజు వాళ్ళకు క్లుప్తంగా వివరించడం జరిగింది. అందులో భాగంగా అసంఘటిత కార్మికుల కూడా INTUC మరి సపరేట్ యూనియన్ పెట్టి మరి వారికి ఏ రకంగా సేవలు అందించామనేది కూడా వారు వివరించడం జరిగింది. అయితే ఇక్కడ అసంఘటిత, సంఘటిత యూనియన్లు రెండు కలిపి పనిచేస్తూ ఉన్నాం. వారి పనిని మరి చూసి వారందరూ మెచ్చుకొని ఆకర్షితులై మరి మేము కూడా ఐఎన్టీయూసీలో మేము జాయిన్ అవుతాం, మేము కూడా INTUC పరంగా మేము పనిచేస్తామని చెప్పేసి మరి జె వెంకటేశ్వర గారి నాయకత్వంలో, మరి నా నాయకత్వంలో పనిచేయడానికి సంఘటిత అసంఘటిత కార్మికులు ఈరోజు సుమారు 10 మంది జాయిన్ కావటం వారికి శుభపరిణామంగా మేము భావిస్తూ వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం INTUC vice president J వెంకటేశ్వర్లుగా నేను ఏరియాలో పనిచేసుకుంటూ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న పిట్ కమిటీని, బ్రాంచ్ కమిటీని, మైన్స్లో ఉన్న మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లే భాగంలో ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. కమిటీ సభ్యులందరికీ కూడా మీరు జాయినింగ్స్ అనేవి కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ AITUC union అనేది బలం లేకపోయినా కానీ బలం ఉన్నట్టు మన INTUC మధ్యలో చిచ్చులు పెట్టి కొంతమంది INTUC నాయకుల్ని తీసుకోవాలని చూస్తున్న తరుణంలో ప్రతి పిట్ కమిటీ వాళ్ళకి, బ్రాంచ్ కమిటీ వాళ్ళకి తెలియజేసినప్పుడు అందులో మొట్టమొదటిగా స్పందించింది ఏరియా వర్క్షాప్ నుంచి. ఏరియా వర్క్షాప్ నుంచి ఈరోజు దగ్గర దగ్గర ఒక 10 మంది, రాబోయే కాలంలో కూడా ఉన్నటువంటి ఏరియా వర్క్షాప్లో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి పిట్ సెక్రటరీ మధు గారు కావచ్చు, జమీల్ గారు, అదేవిధంగా ప్రదీప్ గారు, బ్రాంచ్ సెక్రటరీ బండారు నాగేశ్వరరావు గారు నాయకత్వంలో వారికి తెలియజేశాం వారం రోజుల క్రితం. అన్న కంపల్సరీ మేము పెట్టుకుంటాం సంఘటిత అసంఘటిత తరపు నుంచి అని. అందులో ముఖ్యంగా ఇప్పుడు జనక్ ప్రసాద్ గారి ఆదేశానుసారం కూడా కొంత సెంట్రల్ కమిటీలో నాయకత్వాన్ని పెంచడం జరిగింది. అందులో భాగంగా గోచుకొండ సత్యనారాయణ గారికి కూడా అసంఘటిత సంఘటిత నుంచి జనరల్ సెక్రటరీగా, అసంఘటిత రంగం ఇన్ఛార్జిగా ఇవ్వటం, వారు కూడా మాతోడు కలిసి పనిచేయటం, దాంట్లో భాగంగానే ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఎంత పెద్ద ఎత్తున జాయిన్ కావటం ప్రతి ఒక్కళ్ళకి ఈ వేదిక నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. INTUCలో పనిచేస్తున్నటువంటి యువతరానికి అందరికి కూడా, నవతరానికి కూడా పెద్ద పెద్ద పోస్టులు ఇవ్వటం జరిగింది. వారందరూ కూడా పోటీ పడి ఇక్కడ ఉన్నటువంటి 100 మంది 50 మంది కార్మికుల్ని పెద్ద ఎత్తున జాయిన్ చేయాలి డిపార్ట్మెంట్ మైన్స్ నుంచి విడతల వారీగా అన్ని డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. వారు కూడా రాబోయే కాలంలో ప్రతి నెలలో జాయినింగ్స్ ఉంటాయని వైస్ ప్రెసిడెంట్గా నేను అందరిని కలుపుకొని ముందుకు వెళ్తా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీసుకొచ్చి వర్క్షాప్ నుంచి జాయిన్ చేసినటువంటి అక్కడున్న బ్రాంచ్ పిట్ కమిటీకి INTUC vice ప్రెసిడెంట్గా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇల్లందు సింగరేణి కార్మికులైన INTUC ఆధ్వర్యంలో మరి వైస్ ప్రెసిడెంట్ జేవి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సత్యనారాయణ గారు, నాగేశ్వరరావు గారు, బాబురావు గారు, కార్మిక మిత్రులు శ్రీనారాయణ గారు అందరి ఆధ్వర్యంలో సుమారు ఒక 10 మంది కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులు INTUC పార్టీలో, INTUC కార్మిక సంఘంలో జాయిన్ కావడం చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు జరిగినటువంటి కార్మిక ఎన్నికల్లో ఇల్లందులో మొదటిసారిగా విజయం సాధించడం, తద్వారా రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవటం, కార్మికుల యొక్క సంక్షేమం కోసం పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మరి దీనికి సంబంధించినటువంటి మంత్రి భట్టి విక్రమార్క గారు ఆధ్వర్యంలో కార్మికుల యొక్క సమస్యల మీద ఎన్నో నూతన కార్యక్రమాలు ఏర్పాటు చేసి సంస్కరణలు తీసుకొచ్చి గొప్పగా నిచ్చే విధంగా మరి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో కార్మికుల యొక్క సమస్యల మీద గొప్ప సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం అనేది చాలా సంతోషకర విషయం. దాన్ని చూసి మరి మిగతా AITC రకరకాల యూనిట్లో ఉన్నటువంటి కార్మికులు కూడా మరి వచ్చి INTUC join కావటం అనేది వాళ్ళ చక్కటి మరి ఆలోచనగా భావిస్తున్నాను. వీరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా INTUC నాయకత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వమే మరి ప్రపంచానికి విలువించేటువంటి కార్మికులందరూ కూడా ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పి మరి గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చి మొన్నటికి మొన్నే ఐఏఎస్లకు కూడా మరి ఏదైతే ఐఏఎస్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున తీసుకోవటం అనేది ఒక మంచి ఆలోచన, మంచి ప్రభుత్వం, పేదల్ని ఆదుకునేటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వంగా భావిస్తున్నాము. ఈ సందర్భంగా అందరూ కూడా మంచి జరగాలి. కార్మికుల యొక్క కష్టాన్ని తీర్చే ఒక గొప్ప ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప పేదల ప్రభుత్వం మిగతా ఏ ప్రభుత్వం కూడా ఇన్ని కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా కార్మికులు కాపాడే విధంగా ఏ ప్రభుత్వం లేదని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా సంతోషంగా ఈ నూతన సంవత్సరంలో అందరం కూడా మంచిగా మన కుటుంబ సభ్యులతో పాటు కార్మికులు అందరూ కూడా బాగుండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you.